Bigg Boss హౌస్లో 9th week captaincy task రెండో లెవెల్ అయితే పెట్టబోతున్నాడు బిగ్ బాస్. దానికి సంబంధించిన అనౌన్స్మెంట్ కూడా చేయడంతో హౌస్ మేట్స్ అందరూ ఆ టాస్క్ ఎలా ఉండబోతుంది, ఎవరెవరు ఆడితే బాగుంటుంది అనే విషయంపై డిస్కస్ చేసుకుంటూ
లివింగ్ ఏరియాలో అశ్విని, రతిక, సందీప్, బోలా, పల్లవి ప్రశాంత్, శివాజీ వీరందరూ కూర్చొని అయితే టాస్క్ కోసం మాట్లాడుకుంటూ ఉండగా అంతలోనే శివాజీ అయితే నేను అటు పోతా అంటూ వెళ్తూ ఉంటాడు. అక్కడ శివాజీ కాలు పల్లవి ప్రశాంత్కి తగలడంతో వెంటనే కాలు మొక్కి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అదే చూసి ఒక్కసారిగా రతిక షాక్ అవుతుంది. ప్రశాంత్కి బయట ఎంత క్రేజ్ ఉన్నా లోపల మాత్రం చాలా డౌన్ ఎర్త్గా ఉన్నాడేంటి అన్నట్లుగా అయితే ఫేస్ రియాక్షన్ ఇస్తూ కనిపించేసింది.
ఇంకోవైపు శోభా శెట్టికి అర్జున్ అంబటి, తేజ ఇద్దరు కలిసి వర్క్ చేపిస్తూ ఉంటారు. మొత్తం ఇల్లంతా గార్డెన్ ఏరియా మొత్తం అన్ని ఊడుస్తూ ఉంటుంది. ఇంకా పని చెప్తూ ఉండగా తేజతో శోభా శెట్టి అయితే ఫుల్ యాక్టివ్గా జోకులు చేస్తూ కనిపిస్తూ ఉంటుంది. అంతలోనే శివాజీ మధ్యలో వెళ్తారు. వాళ్ళతో కాస్త చిట్ చాట్ పెడుతూ కనిపిస్తారు. హౌస్ మేట్స్ అందరూ ఎంత యాక్టివ్గా కనిపిస్తున్నప్పటికీ అమర్దీప్ మాత్రం కాస్త లైవ్లో అయితే కనిపించడం లేదు. తను కాస్త ఇంకా ఫ్రెష్ అప్ అవడంలోని తన పని తను చేసుకోవడంలోనూ బిజీగా ఉన్నారు.